కడప జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శి కామ్రేడ్ గాలి చంద్ర గారు ఈనాటి సభకు, దశాబ్ది ఉత్సవాల ప్రారంభ సభకు కడప జిల్లాలో జరిగేటువంటి బహిరంగ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే కామ్రేడ్ కె రామకృష్ణ గారు, వేదిక పైన ఉన్నటువంటి A I T U C deputy general secretary comrade Venkata Subbaiah గారు, cpi జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రామయ్య గారు, కామ్రేడ్ నాగసుబ్బారెడ్డి గారు, కామ్రేడ్ ఎంవి సుబ్బారెడ్డి గారు, జి వేణుగోపాల్ గారు, సుబ్బరాయుడు గారు, సుబ్రహ్మణ్యం గారు, బాదుల్ల గారు, వెంకటశివ గారు, వీరశేఖర్ గారు, అదేవిధంగా విజయలక్ష్మి గారు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు కంబెడు వలరాజు గారు, వేదికపైనటువంటి కంబెడు మన శ్రీరాములు గారు, cpi జిల్లా కార్యవర్గ సభ్యులు, మిగతా కార్యవర్గ సభ్యులు, సమితి సభ్యులు అందరికీ మీకు కూడా పేరు పేరున భారత కమ్యూనిస్టు పార్టీ cpi రాష్ట్ర సమితి పక్షాన దశాబ్ది ఉత్సవాల సందర్భంగా జరిగేటువంటి ఈ సభల పక్షాన మీకందరికీ పేరు పేరున శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మీకందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి గారు కామ్రేడ్ రామకృష్ణ గారు అనేక అంశాలను దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలతో పాటు భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల పోరాట చరిత్రలో ఈ భారతదేశంలో సాధించినటువంటి ప్రగతిని మీ అందరికి కూడా వివరించడం జరిగింది. ఈరోజు మనం అందరం ఇక్కడ కూర్చొని కమ్యూనిస్టు పార్టీగా ప్రజల పక్షాన మనం మాట్లాడుతూ ఉన్నామంటే, లేదా పాలక ప్రభుత్వాలను, రాజకీయ వ్యవస్థను మనం ప్రశ్నిస్తున్నామంటే అది ఖచ్చితంగా భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన వంద సంవత్సరాల కాలంగా ఆయా దశల్లో ఉన్నటువంటి ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఒక ప్రశ్నించేటువంటి తత్వాన్ని, పాలక ప్రభుత్వాల యొక్క వినాశకర విధానాలను నిలదీసేటువంటి చైతన్యాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశ ప్రజానికానికి అందించిందని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఈ కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో ఆవిర్భవించడానికి అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. పక్కన ఉన్నటువంటి యూరోపియన్ దేశాల్లో జరుగుతున్నటువంటి పోరాటం, లెనిన్ నాయకత్వంలో రష్యాలో జరిగినటువంటి బోల్షివిక్ విప్లవం, దాని తర్వాత జరిగినటువంటి అనంతర పరిణామాల్లో భారతదేశంలో కూడా కమ్యూనిస్టు పార్టీని ఏర్పాటు చేసి ఆ పార్టీ తరఫున దేశంలో స్వాతంత్రోద్యమానికి ఊపిరి లూదాలని చెప్పి నాటి నాయకత్వం ఆలోచన చేసినటువంటి ఫలితంగా మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున కాన్పూర్లో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా నామకరణ చేయడం జరిగింది. ఆనాటి నుంచి ఈ దేశంలో అనేక పోరాటాలకు నాయకత్వం వహించింది, కుట్రలు ఎదుర్కొంది, కుతంత్రాలు ఎదుర్కొంది, నిర్బంధాలు ఎదుర్కొంది, జైళ్ళల్లోకి వెళ్ళింది. సంవత్సరాల తరబడి జైళ్లలో మగ్గి ఈ దేశ స్వాతంత్రం కోసం మొట్టమొదటిసారిగా పొత్తిళ్లలోనే పిడికిలి బిగించి సంపూర్ణ స్వాతంత్రం మా లక్ష్యం అని చెప్పి ఈ దేశంలో ప్రకటించినటువంటి పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ సామ్రాజ్యవాదుల యొక్క వారి పరిపాలన కూలదోయడంలో అగ్రభాగా నిలబడి పోరాటాలు చేసింది. ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురా, వందల వేల సంఖ్యలో అటు ఢిల్లీ నుండి, కాశ్మీర్ నుండి, పంజాబ్ నుండి ఇక్కడ ఒరిస్సా వరకు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అటు తెలంగాణ వరకు, ఇటు మరట్వాడ వరకు అనేక ప్రాంతాల్లో సమరశీల పోరాటాలు నిర్వహించి ప్రజలను కూడగట్టి దేశ స్వాతంత్రంలో అగ్రభాగా నిలబడింది. అందుకనే ఈరోజు మనం ఈ మేరకైనా స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటున్నామంటే మనకంటే ముందున్నటువంటి కమ్యూనిస్టు తరం వారి జీవితాలను పణంగా పెట్టి జైళ్లలో మగ్గి అనేక పద్ధతుల్లో వారి ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి ఈరోజు మనం ఇక్కడ నిలబడి మనం మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల చరిత్రలో ఏం చేసిందబ్బా, మీరు ఏం సాధించారు, మీరు ఏ పార్లమెంట్లో మీరున్నారు, ఏ అసెంబ్లీలో మీరున్నారని చెప్పి మన వ్యతిరేకులు మనం ప్రశ్నిస్తా ఉన్నారు. ఎస్, కమ్యూనిస్టు పార్టీకి వంద సంవత్సరాల కాలం గడిచి ఉండొచ్చు, కానీ వంద సంవత్సరాల కాల గమనాన్ని మనం లెక్క వేయడం లేదు. ఈ వంద సంవత్సరాల కాల గమనంలో ఎన్ని గొంతుకలు వారి హక్కుల కోసం నిలబడ్డాయో దాని వెనుక ఎర్ర జెండా, మార్క్సిజం, లెనినిజం అందించినటువంటి సిద్ధాంతం ఉందో అది చూడండి రా బాబు అని చెప్తా ఉన్నాం. ఈరోజు కార్మికుల హక్కుల కోసం కమ్యూనిస్టు పార్టీ నాయకత్వాన పోరాటం చేసి పని గంటలు సాధించింది కమ్యూనిస్టు పార్టీ యొక్క ఆలోచనలు వారి చైతన్యం కాదా? వ్యవసాయ కార్మికుల హక్కుల కోసం ఆరం శ్రమించింది భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi నాయకత్వం కాదా? విద్యార్థి సంఘాలను బట్టి education is right, not a privilege అని చెప్పి విద్య కొందరికి మాత్రమే సొత్తుగా మారడానికి వీల్లేదు, అది అందరికీ హక్కుగా ఉండాలని చెప్పి విద్యార్థి సంఘాలు పెట్టి వాటి ద్వారా పోరాటం చేయలేదా? యువజన సంఘాలు పెట్టి ఈ దేశ ఆర్థికాభివృద్ధిలో యువకులను భాగస్వాములు చేయండి అని చెప్పి ఈ పాలక వర్గాలను నిలవేయలేదా? ఇప్పుడే కాలికి గజ్జెగట్టి చేతిలో కంజర పట్టుకొని ఏ కులం నీది, ఏ మతం నీది, కూటికి లేనటువంటి వాడికి కులం ఎందుకురా, ఆ కూడు సంపాదించుకోవడానికి పిడికిలి బిగించురా అని చెప్పి కళాలను గళాలను ఏకం చేసింది భారత కమ్యూనిస్టు పార్టీ. అది చేయబట్టే ఈ దేశంలో అనేక స్పృశతలు నివారించడానికి కమ్యూనిస్టు పార్టీ చాలా పోరాటాలు చేసింది. వందల వేల ఎకరాలు ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు వారి కబంధాస్తాల్లో పెట్టుకుంటే వారి కబంధాస్తాల్లో బద్దలు కొట్టి భూ సంస్కరణ చట్టం అమలు చేయాలని ఇందిరాగాంధీ లాంటి ఐకాన్ లేడీని నిలదీసి ఈ దేశంలో అలాంటి పోరాటాలు నిర్వహించిన ఫలితంగానే భూ సంస్కరణ చట్టం ఈ దేశంలో అమలైందంటే అది వాస్తవం కాదా అని చెప్తా ఉన్నాం. బ్యాంకుల జాతీయకరణ జరిగి అది ప్రజల ఆస్తిగా మలచబడిందంటే అది కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాటం కాదా? ఈరోజు సమాచార హక్కు చట్టం కానీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఈరోజు రెండు వందల రోజుల పాటు వచ్చిందంటే అది కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాటాలు కాదా? అవన్నీ కూడా కమ్యూనిస్టు పార్టీ తన వీధి పోరాటాల ద్వారా ప్రజా గొంతుకలు కూడగట్టి ఆ పోరాటాలు నిర్వహించింది కమ్యూనిస్టు పార్టీ. అందుకనే కమ్యూనిస్టు పార్టీ చట్ట సభల్లో ఎంత పెద్ద ఎత్తున మన ప్రాతినిధ్యం ఉండాలని మనం కోరుకుంటామో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అడుగు బడుగు బలహీన వర్గాల ప్రజల్లో ఆ చైతన్యాన్ని నూరిపోయడానికి కమ్యూనిస్టు పార్టీ నిరంతరంగా ప్రయత్నం చేస్తా ఉంది. అందుకు మనకు వంద సంవత్సరాలు వచ్చినటువంటి ఈ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో మళ్ళీ ప్రజల కోసం ప్రజా పోరాటాలతో పునరంకితం అవుతాము. ఏ సందర్భంలో నిరుత్సాహం గాని, నిర్వేదం గాని, వెనుకంజ వేయడం గాని కమ్యూనిస్టు పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా, ప్రజలు మాకు మద్దతు ఇచ్చినా, వాళ్ళు అసెంబ్లీలోకి మమ్మల్ని పంపకపోయినా కూడా మార్క్సిజం లెనినిజం ప్రశ్నించేటువంటి ఆయుధం ప్రజలకు అందించమని చెప్పి మార్క్సిజం ఇచ్చింది. ఆ యొక్క వ్యవస్థ వచ్చేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ఆపేటువంటి సమస్య లేదని చెప్పి ఈ పాలక వర్గాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. చెబుతా ఉన్నారు పాలక వర్గాలు. నిన్ననే అమిత్ షా గురించి ఇప్పుడే అన్న రామకృష్ణ చెప్పాడు. అడుగుతా ఉన్నాం, ఎప్పుడు ఎక్కడ ఏ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ మీ పార్టీకి సంబంధించినటువంటి ఒక్క నాయకుడి పేరు మీరు చెప్పండి. ఏ జైళ్ళల్లో మీరు మగ్గారో చెప్పండి. మమ్మల్ని అడుగుతారా? అదో అక్కడే ఏడు రోడ్ల దగ్గర ఉన్నటువంటి ముగ్గురు నేతల ఫోటోలు వేశాం. ఎన్ శివరామరెడ్డి, జె వెంకట్రామరెడ్డి, ఎద్దుల ఈశ్వరరెడ్డి గారు. వాళ్ళందరూ కూడా డిటెన్యూలుగా మారి జైళ్ళల్లో మగ్గి దేశ స్వాతంత్రం కోసం వారి సర్టిఫికెట్లను కూడా ఈ జిల్లాలో త్యాగం చేశారు. ఒక్క పేరు బీజేపీ వాళ్ళు చెప్పమని అడుగుతా ఉన్నాం. మీరు ఆర్ఎస్ఎస్ గా ఉన్నటువంటి మీరు వీర సావర్కర్కు వారసులుగా ఉండి ఈ దేశ స్వాతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళ యొక్క బూట్ల పడినటువంటి ధూళిని మీ నాలుకతో నాకి వారికి పావనం చేసి ఊడిగం చేసిన దేశ ద్రోహులు, కమ్యూనిస్టులు లాంటి దేశ భక్తులు, సమర యోధులు మీరు కించపరిచే పద్ధతుల్లో ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అందుకనే ఈ దేశాన్ని పరిపాలించేటువంటి హక్కు గాని అలాంటి అవకాశం గాని భారతీయ జనతా పార్టీకి లేదు అనేటువంటి అంశం మనం ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి, ఈ దేశ స్వాతంత్రానికి, ఈ దేశ పోరాటాలకు మేము వారసులం. కానీ మీరు ఎవరి వారసులు? మీరు వీర సావర్కర్ వారసులు, గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి గాడ్సేకు మీరు వారసులు, హత్యలకు మీరు వారసులు, అదేవిధంగా దేశ ద్రోహానికి మీరు వారసులు అని చెప్పి మనం నినదించాల్సినటువంటి బాధ్యత కమ్యూనిస్టులుగా ప్రజలకు మనం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. మరి అదే పద్ధతిలోనే చాలా గొప్పగా పరిపాలన చేస్తా ఉన్నాం. మాకు అధికారం వచ్చింది ఆయన చెప్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ గారు ఆయన చాలా గొప్పగా చెప్తా ఉన్నాడు. బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉన్నాడు. ఒక వైపున అలాంటి డెమగాగు నినాదాలు ఇచ్చాడు, ఇంకొక వైపున మేక్ ఇండియా మేడ్ ఇండియా అని చెప్పి మరొక వైపున చెప్పాడు. ఈ దేశంలో రెండు కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఇస్తామని చెప్పి ప్రకటించాడు. ఈ పది పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఎక్కడైనా మీరు ఉద్యోగాలు కల్పన చేసినటువంటిది చరిత్ర మీకుందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఉన్న పరిశ్రమలు నూరు నూట యాభై సంవత్సరాల ప్రభుత్వ రంగ సంస్థలు మీరు అమ్మకానికి పెట్టిన చరిత్ర మీరని చెప్పి ఈ సందర్భంగా బీజేపీ పార్టీకి చెప్పుతా ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో స్వాతంత్రం కోసం రక్తాన్ని చిందించినటువంటిది వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నీ పంచం దొర, నీ కాల్ముక్త అని చెప్పేటువంటి ఒక అనాగరికమైనటువంటి సమాజం అక్కడ ఏర్పడి ప్రజల భూములన్నీ దోచుకుంటున్నటువంటి ఆ నేపథ్యంలో పది లక్షల ఎకరాలు భూములు పంచినటువంటి చరిత్ర, పది సంవత్సరాలు సాయుధ పోరాటాన్ని నడిపి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టు వీరుల రక్తాన్ని దారపోసిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీని. Not only Telangana, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఈ కడప జిల్లాలో ఇక్కడే ఉన్నటువంటి రామనపల్లెలో దళితుల యొక్క ఇళ్లను దాడి చేస్తే ఎంపీల పదవులు మాకు అవసరం లేదు, మేము ఈ యొక్క అడుగు బడుగు దళిత వర్గాల కోసం మేము అండగా ఉంటామని కమిడి ఎద్దుల ఈశ్వరెడ్డి గారి అలాంటి వారి నాయకత్వాన పోరాటాలకు అండగా నిలబడ్డటువంటి పార్టీ. కాబట్టి ఈరోజు భూముల పైన హక్కులు ఎంతో కొంత దఖలు పరిచాయన్నా లేదా ఇలాంటి హక్కులు సంక్రమించాయన్నా కూడా అది కమ్యూనిస్టు పార్టీ చేసినటువంటి పోరాటం తప్ప మరొకటి కాదు. అందుకనే భవిష్యత్తులో మీరందరూ కూడా మన పార్టీ వంద సంవత్సరాలు వచ్చాయి, మనం ఏం చేయలేకపోతున్నాం, మనకి ఎమ్మెల్యేలు లేరు, మనకి ఎంపీలు లేరు, మనకి ఇంకొకటి లేరు అని మాత్రం ఏ మాత్రం కూడా నిరుత్సాహపడమాకండి. మన శక్తిని మరింత కూడగట్టుకుందాం, మన యొక్క ఆలోచనలకు మరింత పదును పెట్టుకుందాం, మన పోరాట రూపాలను మరింతగా మార్చుకుందాం. ఆ పోరాటాల ద్వారా ఈ రాష్ట్రంలో రానున్నటువంటి రోజుల్లో రాజ్యాధికారాన్ని కూడా కమ్యూనిస్టు పార్టీగా మనం కూడా ఛాలెంజ్ వేసేటువంటి దిశగా మన పార్టీని ముందుకు తీసుకొని పోదామని చెప్పి ఈ సందర్భంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ దేశంలో పేదరికం ఉన్నంత కాలం, ఈ దేశంలో అణిచివేత ఉన్నంత కాలం, ఈ దేశంలో నిరుద్యోగం ఉన్నంత కాలం ఎర్ర జెండా సమున్నతంగా ప్రజల గుండెల పైన ఎగరేస్తామని చెప్పి మళ్ళొకసారి ప్రకటిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, జిల్లా కమ్యూనిస్టు పార్టీ నాయకత్వానికి, మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.